హలో నమస్తే, welcome to VL Vantallu. ఈరోజు మనం కాకరకాయ ఫ్రైని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. ఒక అర కేజీ కాకరకాయ అయితే తీసుకున్నానండి. దాన్ని ఈ విధంగా పై తొక్కు గీసేస్తున్నాను. గీసేసి మజ్జిగ కోసుకొని దాంట్లో ఉన్న గింజలు తీసేసి సన్న ముక్కలుగా కోసుకుందామండి. మరి లావు ముక్కలు అయితే ఏగవు కదా, కొంచెం సన్న ముక్కలు అయితే బాగా ఏగుతాయి. నిలవ కూడా మీకు ఉంటుంది. సన్న ముక్కలు అయితే బాగా వేగిన తర్వాత ఒక 10 రోజులు 15 రోజులకు మీరు బయట పెట్టుకున్నా కూడా అవి ఏం కాదండి, బాగుంటుంది. మీరు బాటిల్లో వేసుకొని అయితే పెట్టుకోవచ్చు. ఈ విధంగా గింజలు అయితే తీసేసి ముక్కలు కోయండి. కాకరకాయ అయితే మన ఆరోగ్యానికి చాలా మంచిదండి. పచ్చి కూరగాయలు తినాలి అనుకుంటారు చాలామంది. అటువంటి వారు ఈ కాకరకాయ జ్యూస్ని అయితే తీసుకుంటే మాత్రం ఆరోగ్యానికి చాలా చాలా మంచిది. కొంచెం మిరియాల పొడి దాంట్లో యాడ్ చేసుకొని కాకరకాయనైతే అయితే తీసుకోవచ్చు. కాకరకాయ రసాన్ని ఆరోగ్యానికి అయితే చాలా మంచిది. ఈ కాకరకాయలో అయితే మనకి B1, B2, B3 లాంటి విటమిన్స్ అయితే ఉంటాయండి. బోడ కాకరకాయ అని ఉంటాయండి కొన్ని కాకరకాయలు, అవి మాత్రం తీసుకుంటే బీపీ, షుగర్ లాంటి వ్యాధుల్ని మాత్రం అరికడతాయండి. అటువంటి షుగరు, బీపీ ఉన్న వాళ్ళైతే మాత్రం బోడ కాకరకాయని ఎక్కువగా తీసుకుంటూ ఉండండి. శరీరంలో వచ్చే ఇన్ఫెక్షన్స్ కూడా ఈ కాకరకాయ తినటం వల్ల మనకి తగ్గుతుందండి. తలనొప్పి వంటి సమస్యలు చాలామందికి ఉంటాయి. అటువంటి వారికైతే మాత్రం ఈ కాకరకాయని తీసుకుంటే తలనొప్పి అటువంటి సమస్యలను అయితే బాడీ పెయిన్స్ అటువంటివి తగ్గుతూ ఉంటాయండి. ఇది యాంటీ ఫంగల్గా గుణాలు కలిగి ఉంటుందండి. ఎక్కువగా రక్తాన్ని అయితే శుద్ధి చేసే గుణం కూడా ఎక్కువగా దీంట్లో ఉంటుంది. స్త్రీలలో పీరియడ్స్ సమయంలో నొప్పులు వస్తూ ఉంటాయి కదండి, వాళ్ళైతే దీని ఆకులు 10-15 చొప్పున తీసుకొని దాంట్లో నల్ల మిరియాలు వేసుకొని జ్యూస్ లాగా తీసుకొని తాగితే మాత్రం చాలా ఉపశమనం అయితే కలుగుతుందండి. కాకరకాయ మనకైతే చాలా పచ్చి కూరగాయలు తినాలి అనుకున్న వాళ్ళైతే మాత్రం ఈ కాకరకాయని అయితే తీసుకోవటం వల్ల చాలా మంచిదండి. ఈ జ్యూస్, కాకరకాయ జ్యూస్ తీసుకున్నా కూడా మీ ఆరోగ్యానికి చాలా మంచిది. ఇలా అయితే మనం అన్ని ముక్కలను అయితే కోసుకున్నాము. ముక్కలన్నింటినీ కోసుకొని ఇలా ఒక గిన్నెలో వేసుకొని దాంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని, అంటే చేదు పోవాలి అనుకున్న వాళ్ళు అయితే ఎవరైనా ఉంటే మాత్రం, చేదు మాకు ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు ఇలా కొంచెం ఉప్పు వేసుకొని కొంచెం పెరిగేసుకొని కలిపి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకున్నట్లయితే దాంట్లో నుంచి వాటర్ వస్తుందండి. అది పిండి మనం వేసుకున్నట్లయితే చేదు అయితే సగభాగం అయితే వెళ్ళిపోతుంది. మనం వేపినప్పుడు ఇంకా ఆ సగం కూడా వెళ్ళిపోతుంది. అసలు చేదు తిన్నట్టే ఉండదండి. కానీ చేదు చేదుగా తింటేనే ఇది మనకు ఆరోగ్యానికి మంచిది, చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకుంటే అందరూ పిల్లలు కూడా తింటారు కాబట్టి ఇలా అయితే చేస్తున్నాను నేను. మీరు కూడా ఈ విధంగా చేసుకోండి. కొంచెం ఒక 10 నిమిషాలు పక్కన పెట్టినట్లయితే మీకు దాంట్లో నుంచి వాటర్ వచ్చేస్తాయి. అప్పుడు మనం వేయించుకోవచ్చు. కాకరకాయలు అయితే ఇన్ని లక్షణాలు ఉన్నాయి కాబట్టి మీరు తప్పకుండా కాకరకాయ అయితే తీసుకోండి. శరీరంలో మనకు చాలా ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి కదండి, అవి కూడా మనం ఈ కాకరకాయ తీసుకోవటం వల్ల తగ్గుతాయండి. దానికి కొంచెం మసాలా వేసుకుందాము. 4 ఎండుమిరపకాయలు, జీలకర్ర, కొంచెం కారం, ఇంక ఇదే కారం అండి, ఇంకేమేయం మనం. వెల్లుల్లిపాయలు నేనైతే 2 వెల్లుల్లిపాయలు తీసుకున్నానండి. వెల్లుల్లిపాయలు ఎంత వేసినా కూడా అంత బాగుంటాయి కాబట్టి. ఆయిల్ అయితే ఒక 3 టేబుల్ స్పూన్లు వేసుకున్నానండి. అన్నీ వేగాలి కదా మనకి.
అంతేనండి. ఈ విధంగా అయితే ఈ నూనె సరిపోతుంది మనకి. నూనె అయితే కాగిపోయింది. కొంచెం అయితే ఆవాలు వేసుకోండి, మినపప్పు కొంచెం వేసుకోండి, ఒక పావు స్పూన్ అది, పావు స్పూన్ ఇది. జీలకర్ర కూడా ఒక పావు స్పూన్ వేసుకోండి. పచ్చిశనగపప్పు మీ దగ్గర ఉంటే పచ్చిశనగపప్పు కూడా ఒక పావు స్పూన్ వేసుకోండి. అంటే పోంపు దినుసులు ఇవన్నీ పోపు కురుసు వేసేవి కాబట్టి మనం ఆవాలు మాత్రం మనకి బాగా వేగాలండి. తాలింపు గింజలన్నీ ఆవాలు చిటపట అనే వరకు కూడా వేగితే తాలింపు గింజలన్నీ మనకి వేగినట్టే. ఇప్పుడైతే మనం బాగా వేగిన దాంట్లో ఇదిగోండి, మనం 10 నిమిషాలు నానబెట్టుకున్న కాకరకాయ ఉప్పు పెరుగు వేసి నానబెట్టాం కదండి. ఇప్పుడు పిండండి. అది చూసారా వాటర్ ఎలా వస్తుందో, 10 నిమిషాల్లో మనకి ఎన్ని వాటర్ వస్తున్నాయో. ఈ వాటర్ పిండేసేయండి. ఇప్పుడు మీకు చేదు పోయినట్టే లెక్కండి. వేసుకోండి. ఇప్పుడు దాంట్లో కళాయిలో నేనైతే నాన్ స్టిక్ కళాయిల్లో వాటిల్లో చేస్తే మీకు అంత టేస్ట్ ఏది ఉండదండి. అందువల్ల ఈ ఇనప కళాయిలే ఎక్కువ వాడటానికి నేను మక్కువ చూపుతాను. నాన్ స్టిక్కీ అయితే మనకంత ఏది వండినా కూడా టేస్ట్ ఉండదండి. లాస్ట్ దోశ వేసినా కూడా మీకు నాన్ స్టిక్ మీద అంత టేస్ట్ రాదండి. ఇనప కళాయిల్లో కానీ ఇనప దాంట్లో పెనాల్లో కానీ మనం ఏదైనా చేసుకుంటే మంచి ఆరోగ్యం మంచిది, టేస్ట్ కూడా ఉంటుంది. ఈ విధంగా అన్ని ముక్కల్ని పిండి వేసేసేయండి. ఇప్పుడు వేగనివ్వండి. మీడియం సైజులో పెట్టండి స్టవ్ని, బాగా వేయించుకోండి. ఈ షుగరు ఉన్న వాళ్ళైతే మాత్రం కంపల్సరీ ఈ కాకరకాయని తీసుకోండి. బీపీ ఉన్నవాళ్ళు ఎవరైనా సరే కాకరకాయని ఎక్కువ తీసుకుంటూ అయితే ఉండండి. షుగర్ని అయితే కంట్రోల్లో పెట్టడంలో ఈ కాకరకాయ అయితే మనకు తోడ్పడుతుంది. ఇలాగ చక్కగా వేయించుకోండి. చిన్న ముక్కలు కోయటం వల్ల మొత్తం అయితే మనకి ఏగుతాయండి. బాగా ఇలా వేయించుకోండి. ఇప్పుడు కరివేపాకునైతే చిన్న ముక్కలా కోసి వేసుకోండి. పెద్ద ముక్కలు అయితే తీసి పక్కన పెడతారండి. దానివల్ల మనం ఇలాగా చిన్న ముక్కలు కోసినట్లయితే అసలు కాకరకాయ వేపుడులో కలిసిపోతుంది, మనకు చాలా మంచిది. ఇలా కరివేపాకును కూడా వేసి వేయించుకోండి. చూసారు కదా, బాగా వేగుతుంది కదా మనకి కాకరకాయ. మనం అయితే సాల్ట్ కూడా వేసేసామండి దీంట్లో, సాల్ట్ సరిపోతుంది మనం వేసింది. ఇప్పుడు ఒక ఉల్లిపాయని తీసుకొని దాన్ని ఇలాగా సెంటర్లో అలా వేసేసేయండి. ఈజీగా 5 నిమిషాల్లో మగ్గిపోద్దండి. ముందు వేసామనుకోండి అది నల్లగా మాడిపోద్ది, ముక్కలైతే అలా ఉంటాయి కానీ ఈ ఉల్లిపాయ మాత్రం మాడిపోతూ ఉంటుంది. అలా కాకుండా మనం కొంచెం ఇలా వేగిన తర్వాత మనం ఉల్లిపాయ వేసైతే మనకు చక్కగా ఉల్లిపాయ తగులుతూ ఉంటుంది నోటికి, చాలా బాగుంటుంది. ఇప్పుడైతే మనం చేసి పెట్టుకున్న మసాలా, వెల్లుల్లిపాయలు, జీలకర్ర, ఇవన్నీ ఎండుమిరపకాయలు, ఇవన్నీ మనం మసాలా చేసి పెట్టుకున్నాం కదండి. ఆ మసాలాని దీంట్లో వేసి ఇప్పుడు వేయించేసేయండి. ఒక 5 నిమిషాలు వేస్తే సరిపోతుందండి మసాలా వేసిన తర్వాత. చూస్తారు కదా ఎంత బాగుందో, ఎమ్మీ ఎమ్మీగా. నాకైతే చాలా ఇష్టం అండి కాకరకాయ. అయితే మీరందరూ కూడా ఇష్టపడతారని అనుకుంటున్నాను నేను. కాకరకాయ ఇష్టపడని వాళ్ళు ఎవ్వరూ ఉండరండి.
కాకరకాయని ఇలా చేసుకోండి చక్కగా. దీన్ని మీరు చక్కగా వేయించుకొని బాటిల్లో పోసి పెట్టుకున్నట్లయితే ఉంటుందండి, మనకి నిల్వ ఉంటుంది. మనం చక్కగా ఫ్రిడ్జ్లో కూడా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఏమి వేస్తున్నాను అంటే ఎండి కొబ్బరి పొడి. ఎండు కొబ్బరి పొడి మీ దగ్గర లేదనుకోండి, ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ మీరు మిక్సీ వేసినప్పుడు దాంట్లో వేసేసేయండి. నా దగ్గర ఎండు కొబ్బరి పొడి ఉంది కాబట్టి నేను మిక్సీ వేయలేదండి. మీ దగ్గర లేని పక్షంలో మీరైతే ఎండు కొబ్బరిని కానీ పచ్చి కొబ్బరిని కానీ మీరు మిక్సీ వేస్తారు కదా వెల్లుల్లిపాయలప్పుడు, అప్పుడు వేసేయండి. అంతేనండి. చూసారా, ఎమ్మీ ఎమ్మీగా ఉండే కాకరకాయ అయిపోయిందండి. కరెక్ట్గా 15 మినిట్స్లో అయితే నేను కాకరకాయ వేయించేసానండి. చూసారు కదా, మనమైతే ఇప్పుడు సర్వ్ చేసుకుంటున్నాం. ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా కాకరకాయని అయితే చేసుకోండి, చాలా బాగుంటుందండి. ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేస్తారని అనుకుంటున్నాను. Please like my video. రేపు మళ్ళీ మంచి వంటతో అయితే మీ ముందుకు వస్తానండి.